నా పేరు తమ్మినేని చాతుర్య. నేను కంభం ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి వచ్చాను. నేను కంభం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్లో హెచ్ఈసి చదివాను. నాకు 980 మార్కులు వచ్చాయి 1000కి.
అమ్మా, మీరు టాప్ ర్యాంకర్గా వచ్చారు. ఇప్పుడు లోకేష్ గారు ఈ గవర్నమెంట్ కాలేజెస్లో చదివే వాళ్ళని పిలిచి ఇట్లా మీకు ఒక అవార్డు ఇవ్వటము, అట్లాగే ల్యాప్టాప్స్ అందజేయటము, ఆయన చేతుల మీద మీరు తీసుకోవటము మీకు ఎలా అనిపిస్తుంది?
విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు మా ప్రతిభను గుర్తించి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బాగా చదివిన పేద విద్యార్థులందరినీ గ్యాదర్ చేసి ఇలా మాకు ఆర్థికంగా సహాయం చేసి అలాగే ల్యాప్టాప్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేసినందుకు మేము ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. మా పేరెంట్స్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు ఉత్తీర్ణత శాతం పెరిగింది. దానిపైన మీ అభిప్రాయం?
అవును సార్, దీనికి ప్రధాన కారణం సార్ తీసుకొచ్చిన రీఫార్మ్స్ అలాగే మార్పులు సార్. గతంలో మధ్యాహ్న బడి భోజన పథకం అనేది కేవలం స్కూల్ వరకు మాత్రమే ఉండేది. బట్ ఇప్పుడు కాలేజ్లలో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఉత్తీర్ణత శాతం కూడా పెరిగి స్టూడెంట్స్ కూడా కాలేజ్కి రెగ్యులర్ గా రావడం, అలాగే సంకల్ప్ 2025 అనే ఒక యాక్షన్ ప్లాన్ ని ప్రొవైడ్ చేయడం, స్టూడెంట్స్ వాళ్ళ కెపాసిటీని బట్టి ఏబిసి గ్రూప్స్ గా డివైడ్ చేసి బీసీ గ్రూప్ వాళ్ళకి స్టడీ మెటీరియల్ ని ప్రొవైడ్ చేసి, సో ఇలాంటి రీఫార్మ్స్ అండ్ మార్పుల వల్ల స్టూడెంట్స్ కూడా బాగా చదువుకొని మంచిగా పాస్ అయ్యారు సార్.